వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫంక్షన్లో వేసుకోవడానికి భూమి కోసం అని చెప్పి ఒక డ్రెస్ ఇస్తూ ఉంటారనమాట శరత్చంద్ర. అప్పుడు భూమి అంటుంది, ఇవన్నీ ఎందుకు అంకుల్ అనగానే అప్పుడు శరత్చంద్ర అంటారు, మీ నాన్న ఇచ్చినా కూడా తీసుకోవా అని చెప్పి అడుగుతారు. తీసుకుంటాను అంకుల్ అని చెప్పి ఇక డ్రెస్ తీసుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది భూమి. నాన్న ఇచ్చిన మొదటి డ్రెస్ అమ్మా అని చెప్పి చాలా ఎక్సైట్ అవుతూ ఆ డ్రెస్ వేసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు మీరా చూసి, ఈ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నక్షత్ర కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇక భూమి అంత బాగా రెడీ అయ్యి వచ్చేసరికి ఇక శరత్చంద్ర కూడా చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. చాలా బాగున్నావు అమ్మా, నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఆ తర్వాత నక్షత్ర భూమి మాట్లాడుకుంటారు. ఏంటి మా బావ మీద మీద పడిపోతూ గోరు ముద్దలు తినిపిస్తున్నావు? అప్పుడు భూమి అంటుంది, నువ్వేంటి కోటు సాకుగా పెట్టుకొని దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు నక్షత్ర అంటుంది, మా బావ కాబట్టి మనసు మారింది కాబట్టి అనగానే అప్పుడు భూమి ఇదేంటి కొంపతీసి ఇది కూడా లవ్ చేస్తుందా అని చెప్పి అనుకొని బయటికి ఇలా అంటుంది భూమి. అయినా ఆయనకి నువ్వు నచ్చాలిగా అనగానే అప్పుడు నక్షత్ర, మా బావని ఎలా మార్చుకోవాలో, నేను నచ్చేలాగా ఎలా చేసుకోవాలో నాకు బాగా తెలుసు, మధ్యలో మా ఇద్దరి మధ్యలో నువ్వు రాకు, ఇంకోసారి ఇలా వచ్చావంటే ఊరుకునేదే లేదు అని చెప్పి వార్నింగ్ ఇస్తుందన్నమాట భూమికి నక్షత్ర.